ప్రభుత్వ స్కూల్స్ ముద్దు, ప్రైవేట్ స్కూల్స్ వద్దు. విశాఖలో ప్రభుత్వ స్కూల్ టీచర్లు భారీగా ర్యాలీ. ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులే నడుం బిగించాలి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో ప్రభుత్వ టీచర్లు చెప్పే పాఠాలు అద్భుతాలు చేయడంపై ఏపీలో ప్రభుత్వ స్కూల్స్ పై మెల్లగా మక్కువ చూపిస్తున్నారు తల్లిదండ్రులు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లా పరిషత్ స్కూల్ నడుపూరు, విశాఖపట్నం జిల్లాలో జరిగిన సంఘటన. మేనేజ్మెంట్ వారీగా ఏపీ గురుకులాలు, బీసీ సంక్షేమ పాఠశాలలో అత్యధికంగా తొంభై శాతం మంది పాస్ అయ్యారు. ప్రైవేటు పాఠశాలలో తొంభై నాలుగు పాయింట్ నాలుగు శాతం, సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, మోడల్ స్కూల్లో ఎనభై నాలుగు శాతం, కేజీవీబీల్లో ఎనభై మూడు పాయింట్ ఐదు శాతం, ఆశ్రమ పాఠశాలలో అరవై ఒకటి పాయింట్ ఆరు శాతం, ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాలలో అరవై రెండు పాయింట్ ఏడు శాతం మంది పాస్ అయ్యారని తెలియజేశారు.
ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల డెబ్బై ఐదు. మా మీ- మీ పిల్లలు మర్చిపోకండి, జాయిన్ చేయండి నడుపురా పాఠశాల. ఐదు వందల డెబ్బై ఐదు, ఐదు వందల డెబ్బై ఐదు, ఐదు వందల డెబ్బై ఐదు, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల అరవై ఏడు, ఐదు వందల అరవై ఏడు, ఐదు వందల అరవై ఏడు.
రే రే రే.